హాయ్ అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నానండి. మీరందరూ కూడా సూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ అయితే టొమాటో పండు మిరపకాయలు పికిల్ చేస్తూ ఉన్నాను. సూపర్ టేస్టీగా కుదిరిందండి. ఒకసారి మెజర్మెంట్స్తో సహా చూపిస్తాను. మీరైతే వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకు కంప్లీట్ ఐడియా అనేది వస్తుంది. చాలా సింపుల్గా సెట్ చేసుకోవచ్చు ఈ పికిల్ అయితే. ఫస్ట్ అయితే టొమాటోస్ హాఫ్ కేజీ తీసుకున్నానండి. పండు మిరపకాయలు టూ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకుంటారు నార్మల్గా హాఫ్ కేజీ టొమాటోకి. బట్ నేనైతే కొన్ని తగ్గించి తీసుకున్నాను, ఎందుకంటే మేము కారం తక్కువగా తింటాం అన్నమాట. అందుకని నేను తగ్గించానండి. లేదంటే నార్మల్గా హాఫ్ కేజీ టొమాటోకి టూ ఫిఫ్టీ గ్రామ్స్ పండు మిరపకాయలు సరిపోతాయి అన్నమాట. ఇలా పండు మిర్చి మనము తొడిమెలు తీసేయకుండానే వాష్ చేయాలండి, లేకపోతే దాంట్లో హోల్లో నుంచి లోపలికి వాటర్ వెళ్ళిపోయి పికిల్ అనేది బూజు పడుతుంది. సో తొడిమెలు ఉండేవే మనం తీసుకొని ఇలాగ వాష్ చేసుకొని తర్వాత తొడిమెలు తీసేసి నీట్గా తుడుచుకోవాలి. ఆ తర్వాత కాస్త ఆరబెట్టాలండి, తడి లేకుండా ఉండాలి. అప్పుడైతేనే పికిల్ చాలా రోజులు నిల్వ ఉంటుంది. మనకైతే దీనికోసం మెంతులు, ఆవాలు, జీలకర్ర కావాలి. ఫస్ట్ అయితే ప్యాన్ తీసుకున్నానండి. అందులో వన్ టీ స్పూన్ మెంతులు వేశాను. మెంతులు కాస్త దోరగా వేగాలన్నమాట. ఫస్ట్ మెంతులు వేగాలండి. కాస్త వేగిన తర్వాత మనం అందులోకి జీలకర్ర హాఫ్ టీ స్పూన్ వేసుకున్నాను. అలాగే ఆవాలు రెండు టీ స్పూన్లు వేసుకున్నాను. ఇలా వేసుకొని దోరగా వేగనివ్వాలండి. హైలో పెట్టుకొని వేయించుకుంటే తొందరగా మాడిపోతాయి, టేస్ట్ కూడా రాదనమాట. ఇలా వేయించేటప్పుడు సిమ్లో మనకి మంచి అరోమా అనేది వస్తుంది. అప్పుడు బాగా వేగిపోయినట్టు. ఆపేసి కాస్త బాగా చల్లారనివ్వాలండి. ఇలాగా పూర్తిగా చల్లారిన తర్వాత మెత్తటి పౌడర్ లాగా చేసుకోవాలి. పికిల్ చేసేటప్పుడు ఎప్పుడైనా కూడా అన్నీ చల్లారిన తర్వాతే చేసుకోవాలి. ఇలాగా మెత్తగా పౌడర్ అయితే ఫస్ట్ ప్రిపేర్ చేసుకున్నాను. ఆ తర్వాత పండు మిరపకాయలు చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నానండి. ఈ సైజులో కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే పండు మిరపకాయలు చాలా ఫ్రెష్గా దొరుకుతూ ఉన్నాయి కదా, సో ఈ టైంలో చేసుకుంటే మన పికిల్ అనేది కూడా చాలా టేస్టీగా బాగుంటుంది. ఆ తర్వాత ప్యాన్లో కొంచెం నువ్వుల నూనె యాడ్ చేశాను. Just one teaspoon add చేశాను. అందులో ఈ పండు మిరపకాయలు వేసేసి కాస్త వేయించుతున్నానండి. Just half minute to one minute max అంతే. హైలో పెట్టేసి వేయించేసి తీసేస్తూ ఉన్నాను. ఇది ఆప్షనల్ అండి. యాక్చువల్గా డైరెక్ట్గా పండు మిరపకాయల్ని కూడా మిక్సీలో వేసేసుకోవచ్చు, కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోవచ్చు. బట్ ఏదైనా చిన్న తడి ఉన్నా పోతుంది కదా అని ఇలా నేనైతే లైట్గా వేపేసి తీసేస్తూ ఉన్నాను అనమాట. ఇలా జస్ట్ వన్ మినిట్ వేపేసానండి. ఆ తర్వాత ప్యాన్ నుంచి తీసేసి చల్లారబెట్టాను. ఆ తర్వాత టొమాటోస్ ఇలా కట్ చేసుకోవాలండి. చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. నైఫ్కి కూడా తడి లేకుండా చూసుకోవాలి. చాపింగ్ బోర్డు కూడా తడి ఉండకూడదండి. ఎక్కడ కొంచెం తడి ఉన్నా పాడైపోతుంది.
ఆ తర్వాత ప్యాన్లో అలాగే వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ కొంచెం యాడ్ చేశాను. ఆ తర్వాత కట్ చేసుకున్న టొమాటోస్ అన్నీ కూడా వేసి కాస్త మగ్గనివ్వాలండి. ఇందులో ఉన్న వాటర్ అంతా వెళ్ళిపోయి అంత మెత్తటి గుజ్జులాగా అయిపోవాలన్నమాట. దాంట్లో వాటర్ ఈజీగా రావడం కోసం కొంచెం సాల్ట్ అయితే వేశాను. ఇలాగ వేసేసి అంత బాగా నీట్గా కలిపిన తర్వాత మూత పెట్టేసి కాసేపు ఉంచామంటే అందులో వాటర్ బయటకు వస్తుంది. అప్పుడు చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నీట్గా క్లీన్ చేసి తీసుకున్నాను. అది కూడా యాడ్ చేసి ఒకసారి కలిపి పెట్టేశానండి. ఇంకా కొంచెం మెత్తగా మగ్గుతుందన్నమాట టొమాటో. దాంతోపాటు చింతపండు కూడా బాగా మెత్తగా అవుతుంది. ఇలాగా సిమ్లోనే పెట్టి చేసుకోవాలండి. ఇలా పెట్టేసిన తర్వాత కాసేపు అయ్యాక అందులో వాటర్ అనేది కాస్త తగ్గుతూ వస్తుంది. అంత లోపల నేను ఇవి చల్లారిపోయాయి, సో కచ్చాపచ్చాగా గ్రైండ్ చేస్తూ ఉన్నాను. మిక్సీ జారు వాడే ముందు కొంచెం ఎండలో పెట్టుకుంటే దాంట్లో ఉన్న వాటర్ కూడా వెళ్ళిపోతుందండి. ఇలాగ మిక్సీ జార్లో యాడ్ చేసి పూర్తి పేస్ట్ లాగా కాకుండా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా రావాలన్నమాట. అప్పుడైతేనే పికిల్ అనేది సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులో వాటర్ అన్నీ కూడా బయటకు వచ్చేసాయి కదా, కాస్త మెత్తగా మగ్గుతూ ఉంది. ఈ స్టేజ్లో మూత తీసేసి దగ్గరికి రానివ్వాలండి. ఇలా దగ్గరికి వచ్చిన తర్వాత చల్లారబెట్టుకోవాలి. బాగా చల్లారిన తర్వాత ఆల్రెడీ మనము పండు మిరపకాయలు గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, దాంట్లోకి ఇదంతా కూడా వేసి గ్రైండ్ చేయాలన్నమాట. అందుకనేసి నేను ఫస్ట్ పండు మిరపకాయలు వేసినప్పుడు లైట్గా క్రష్ చేశానండి. ఇప్పుడు టొమాటోలు వేసిన తర్వాత అంతా కలిపి ఒకసారి మెత్తగా గ్రైండ్ చేసుకోవచ్చు. ఇందులో ఒక ఐదు వెల్లుల్లిపాయలు వేశాను. ఆ తర్వాత ఆల్రెడీ మనం పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా యాడ్ చేశానండి. ఇప్పుడు మనం తీసుకున్న కొలతలకి యాక్చువల్గా ఫార్టీ గ్రామ్స్ సాల్ట్ అయితే సరిపోతుంది. ఇలా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసిన తర్వాత చూసారా ఎంత యమ్మీగా ఉందో అసలు. పికిల్ చేస్తూ ఉన్నప్పుడే నాకు చాలా చాలా టేస్టీగా ఉంటుందేమో అని అనిపించిందండి. నోరు ఊరిపోయింది నిజంగా, చాలా చాలా బాగుంది. స్మెల్ కూడా సూపర్గా ఉంది. మనం మెంతులు, జీలకర్ర, ఆవాలు అన్నీ వేయించి పొడి కొట్టాం కదా, ఆ స్మెల్ అనేది చాలా బాగా తెలుస్తూ ఉందన్నమాట. ఇలాగా ఒక బౌల్లోకి తీసుకున్నానండి. మెత్తగా గ్రైండ్ చేసాం కదా, ఇదంతా కూడా ఒక బౌల్లోకి తీసుకొని తర్వాత తిరగమాత పెట్టుకోవాలి. మనం పోపు వేసుకోవాలన్నమాట.
పోపు వేసుకోవడానికి వన్ కప్ ఆయిల్ తీసుకోవచ్చండి. నేనైతే త్రీ ఫోర్త్ కప్ లాగా కొంచెం తక్కువే తీసుకున్నాను ఆయిల్. మీ ఇష్టం అండి, ఆయిల్ ఎంతైనా తీసుకోవచ్చు. ఆయిల్ ఎక్కువ తీసుకుంటే మనము పికిల్ అనేది ఎక్కువ రోజులు ఉంటుంది అంటారు కదా. నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను, అందుకనే తక్కువ ఆయిల్ తీసుకున్నాను. నేనైతే నువ్వుల నూనె తీసుకున్నానండి. ఇందులో కొంచెం జీలకర్ర, ఆవాలు, పోపు దినుసులు అవన్నీ వేసుకొని తర్వాత కొంచెం వెల్లుల్లిపాయ క్రష్ చేసి వేసాను, ఎండుమిరపకాయలు వేసాను, కరివేపాకు వేసాను, ఫైనల్గా పసుపు వేసానండి. కొంచెం బాగుంటుంది కదా అనేసి పసుపు కూడా ఆయిల్లో కాస్త వేగనివ్వాలన్నమాట. స్టవ్ ఆపేసిన తర్వాత పసుపు వేయండి, అప్పుడైతే కలర్ చేంజ్ అవ్వదు. బాగా చల్లారిన తర్వాతే ఇలాగ మనం ఇందులోకి పోపు అనేది వేసుకోవాలన్నమాట. లేకపోతే పికిల్ అనేది చెడిపోతుందండి. ఏది వేడిగా ఉన్నా కూడా ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి, అందుకనే చెప్తూ ఉన్నాను. ఎవరైనా ఫస్ట్ కొత్తగా చేసే వాళ్ళకి తెలియదు కదా, అందుకనే రిమైండ్ చేస్తూ ఉన్నాను. ఇలాగ బాగా కలిపేసుకున్నామంటే పండు మిరపకాయలు టొమాటో పికిల్ అనేది రెడీ అయిపోయినట్టే అండి. సూపర్ టేస్టీగా ఉంది తెలుసా. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని పికిల్ వేసుకొని తింటే అదిరిపోతుందండి. అలాగే మనము చపాతీలో తినచ్చు, లేదంటే దోశలో తినచ్చు, చాలా వరకు పెసరట్లో కూడా తినచ్చు, చాలా బాగుంటుంది. ఉప్మాలో కూడా తినచ్చండి. ఇంకా మన టేస్ట్ని బట్టి యాడ్ చేసుకోవచ్చు ఎందులో అయినా కూడా. చాలా చాలా టేస్టీగా కుదిరింది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి అబ్బా. ట్రై చేసి ఎలా వచ్చింది అనేది నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నేనైతే టూ డేస్ బయట పెట్టి కాస్త ఊరిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకుంటూ ఉన్నానండి. నేను బయట పెట్టుకోను నార్మల్గా ఏ పికిల్ అయినా కూడా. సో సేఫ్ సైడ్ ఫ్రిడ్జ్లో పెడితే బెస్ట్ కదా అని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటూ ఉన్నాను. ఆ తర్వాత ఫైనల్గా జార్లో తీసుకున్నాను. ఈ జార్లో స్టోర్ చేసుకున్నానండి. ఐకియా జార్స్ the best అనమాట. ఇలాంటి పికిల్స్ మనం స్టోర్ చేసుకోవడానికి ఎయిర్ టైట్ లాగా బాగా వర్క్ వర్క్ అవుతాయండి. సో మీరైతే తప్పకుండా ఈ పికిల్ ట్రై చేయండి. ఎలా వచ్చింది అనేది నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇప్పుడైతే పండు మిరపకాయలు చాలా బాగా వస్తూ ఉన్నాయి కదా, ఇప్పుడే ఇంకెందుకు ఆలస్యం, త్వరగా చేసేసుకోండి. సూపర్ టేస్టీ యమ్మీ పికిల్ ఆస్వాదించండి. అంతేనండి, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. Thank you.